మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి టెంపుల్ అయితే ఇదే అనమాట. Dileep AtoZ videos, నేను మీ Dileep AtoZ videos.
yoga, మంత్రసిద్ధి యోగా, విద్యాసిద్ధి యోగా, వాక్సిద్ధి యోగా, జ్ఞానసిద్ధి యోగా, కళ్యాణ సిద్ధి యోగా, యోగా, అధికార సిద్ధి, అఖండ సామ్రాజ్య యోగాలలో అనంత పుణ్యాన్ని, జన్మ సాఫల్యతను, జన్మ సార్థక్యతను శ్రీ అనంత శేష నాగదేవత, శ్రీ రాజశ్యామల మాత, శ్రీ లక్ష్మీ కుబేర వారి దర్శనం కోసం విచ్చేయుచున్న పూర్వజన్మ స్వాగతం, స్వాగతం.
అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మరొకసారి అంటే సంవత్సరం తర్వాత మళ్ళీ ఇదే టైంలో లక్ష్మీ కుబేర కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే మనం వచ్చామన్నమాట. సంవత్సరంలో ఎంత అప్డేట్ అయింది ఏంటి, అలాగే అంతకుముందు ఒకసారి మనం వీడియో ఫేస్బుక్లో పెట్టినప్పుడు అయితే దాదాపు 8 లక్షల దాకా చూశారు వీడియోని. మళ్ళీ ఈసారి వచ్చామన్నమాట. ఇప్పుడు అంతా అంటే రోడ్డు బారు నిలబడేవారు, ఇప్పుడు అలాగేం లేదు. వెనమాల పెద్ద బిల్డింగ్ లాంటిది, బిల్డింగ్లోనే ఇంకా రౌండ్లు అయితే తిరుగుతూ దేవుణ్ణి అయితే దర్శించుకోవాలి.
శివుని యొక్క యథార్థ సంపూర్ణ రుద్రావతారమే కాలభైరవ స్వామి.
ఎస్పెషల్లీ ఇవాళ ఎందుకు వచ్చామంటే మేము సోమవారం రోజు, యాక్చువల్లీ ఆదివారం రోజునే గుడి టెంపుల్ ఓపెన్లో ఉంటుంది, పౌర్ణమి రోజున కూడా టెంపుల్ ఓపెన్లో ఉంటుంది అనమాట.
పూర్వజన్మ సుకృతం, పుణ్యం, అదృష్టం, ధర్మం ఉంటేనే కాలభైరవ స్వామి దర్శనం లభిస్తుంది.
ఒకసారి మళ్ళీ ఆ గుడి ఎలాగుంది ఏంటి అనేది మళ్ళీ చూపెడతాను, ఓకేనా ఫ్రెండ్స్.
సర్వసిద్ధి సమస్త శక్తి భరిత భైరవ.
శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది ఎక్కడంటే Rajahmundry గోదావరి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, గోదావరి గట్టున ఉంటుంది ఫ్రెండ్స్ టెంపుల్.
కాలభైరవ స్వామి ప్రధాన దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. భైరవ క్షేత్రం అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు భక్తుగురు సంస్థాన్ మఠం వ్యవస్థాపకులు, కాలభైరవ తత్వ ప్రచారకులు, మహామంత్ర ఉపదేశకులు కాలభైరవ గురుస్వామి నారాయణ ప్రసాద్ దర్శనం ప్రతి ఆదివారం, అష్టమి, అమావాస్య మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే దర్శనం ఉండదు.
Rajahmundry గోదావరి ఒడ్డున కాలభైరవ స్వామి టెంపుల్. కానీ కాలభైరవ స్వామి టెంపుల్ చాలా అరుదుగా ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడైతే నేను విఐపిని, నేను దర్శనానికి వెళ్తాను అలాంటివి ఏమి ఉండవు. అందరితో పాటు ఇక్కడ రూపాయి బిల్ల కొబ్బరికాయలు కూడా కొనక్కర్లే, ఇక్కడైతే డబ్బులు కూడా ఇవ్వక్కర్లే మనం. ఇక్కడ రావడం రెండోసారి అనమాట.
మఠం యోగాలలో అనంత పుణ్యాన్ని, జన్మ సాఫల్యతను, జన్మ సార్థక్యతను ప్రసాదించే శ్రీ అనంత శేష నాగదేవత, శ్రీ శ్రీ వారాహి మాత, శ్రీ లక్ష్మీ స్వర్ణాకర్షణ క్షేత్రాల భైరవ స్వామి వారి దర్శనం కోసం విచ్చేయుచున్న పూర్వజన్మ సుతులకు మాకు స్వాగతం.
ఫస్ట్ టైం వచ్చాను. ఫస్ట్ టైం వచ్చి నేను మనసులో అనుకున్న కోరిక ఒక పేపర్ మీద రాసి 11 రూపాయలు పెట్టి డిబ్బీలో వేసాను. అది వేసిన నెల రోజులకైతే ఆ కోరిక నెరవేరిపోయింది. ఇక్కడ ఏది అనుకుంటే అది జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా సీరియస్గా చెప్తున్నాను, ఎందుకంటే నేనే అనుభవం. వాళ్ళు ఇచ్చే లెటర్ ప్యాడ్ ఉంటుంది, లెటర్ ప్యాడ్ మీద చక్కగా ఏమనుకుంటున్నామో అది రాసేయాలి, యాజ్ it is గా రాసేసి 11 రూపాయలు ఎట్టి డిబ్బీలో వేసాం అనుకుంటే కంపల్సరీ కంప్లీట్ అయిపోద్ది.
శివుని యొక్క యథార్థ రుద్రావతారమే కాలభైరవ స్వామి. జన్మ సుకృతం, అదృష్టం, ధర్మం ఉంటేనే మంత్రతంత్రం సిద్ధిస్తుంది.
మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది అనమాట.
సర్వ సమస్త శక్తి భరిత భైరవ అంటే సర్వ జ్ఞాన మంత్ర సిద్ధులు, సమస్త ఉపాసన అనుష్ఠాన సాధన శక్తులు కాలభైరవుడు, కాలభైరవ స్వామి మన కోరిక వాటిలో ఉన్నది స్వామివారి దర్శనం.
అంటే కాలభైరవ స్వామి టెంపుల్ అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్స్ అనమాట. ఇవి ఎక్కడ పడితే అక్కడ ఉండవు, మన దేశంలో చాలా రేరుగా ఉంటాయి టెంపుల్స్. అది కూడా అతి పురాతనమైన నగరం Rajahmundry లో గోదావరి గట్టునైతే ఈ టెంపుల్ అయితే ఉంది, కండ గోదావరి. ఇక్కడ ఇంకోటి స్పెషల్ ఏంటంటే స్వయంగా మన చేతులతోనే మనం స్వామివారికి అభిషేకం కూడా చేయొచ్చు అనమాట.
ప్రతి ఆదివారం, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ఉంటుంది.
ఇక్కడికి వస్తే టెంపుల్ చాలా టెంపుల్స్లో అంతా డబ్బులతో పని ఉంటుంది. ఇక్కడ అసలు డబ్బులే ఉండవు, ఇంకా తిరిగి వీళ్ళే డబ్బులు ఇస్తారనమాట.
సాయమాలు అనంతశేష నాగదేవ నాగ ప్రతిష్ఠా ద్వారం నుండి లోపలికి ప్రవేశించాలి.
దర్శనం జరిగే టైమ్స్ ఏంటంటే ఆదివారం రోజు కంపల్సరీగా ఉంటుంది. తర్వాత పౌర్ణమి రోజు, అమావాస్య రోజు ఈ గుడి ఓపెన్ అయింది.
స్వామి దర్శనం కోసం ఏ విధమైన టోకెన్లు అందరికీ సర్పహారతి, దేవ దర్శనం కల్పించబడుతుంది.
అది టైమింగ్స్ ఏంటంటే పొద్దున్నే 7:30 గంటల నుంచి స్టార్ట్ అయ్యిద్ది. కరెక్ట్గా 11:45 నిమిషాలకి ఇంకా గుడి అది క్లోజ్ చేసేస్తారు.
సర్పహారతి సేవ పైన మొదటి అంతస్తులో 8 అడుగుల Rajahmundry కాలభైరవ గురు సంస్థాన్ మఠం.
ఆరెంజ్ కలర్లో కనబడుతుంది గుడి. కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి ఇదంతా డెవలప్ అయిపోద్ది.
వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ కురు స్వాహ.
కురు కురు స్వాహ.
ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ.
ఓం నమో భగవతే ధనధాన్య వృద్ధికరాయ సిద్ధ్యం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ.
ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య
భగవతే దేహి దేహి వస్య వస్య
వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ
నమో భైరవ.
ధాన్యం స్వర్ణం. ఓం నమో భైరవాయ ధనధాన్యం స్వాహ.
Rajahmundry గోదావరి గట్టున ఉన్న కాలభైరవ స్వామి వారి దర్శన భాగ్యం అయితే చాలా అద్భుతంగా అయితే జరిగిందనమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఒక రూపాయి బిళ్ళ ఖర్చు కూడా ఉండదు ఇక్కడ. ఇక్కడ ఏ విఐపి వచ్చినా సామాన్యుడు భక్తుడు ఫ్రీ దర్శనంలో ఎలాగెళ్తారో, ఎంత విఐపి అని ఎవరు వచ్చినా సరే ఒక సామాన్యుడు భక్తుల్లాగే వెళ్ళాలి. ఎక్కడ ఇక్కడ డిబ్బీలు ఉండవు, ఏమీ ఉండవు, డబ్బులు వేయడానికి ఎక్కడ అవకాశం కూడా ఉండదు. ఇక్కడ ఏంటంటే ఇంకో స్పెషల్ ఏంటంటే స్వయంగా స్వామివారికి మన చేతులతో మనమే దీపారాధన ఇవ్వచ్చు. అలాగే కింద ఇంకో స్వామివారు ఉంటారు, ఆయనకైతే స్వయంగా మన చేతులతోనే అభిషేకం కూడా చేయొచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం కోరికలు కోరుకున్నాయి నెరవేరడానికి పేపర్లు ఇస్తారు. దాంట్లో 11 రూపాయలు పెట్టి ఈ పేపర్లో మనం అనుకున్న కోరిక రాసి డిబ్బీలు వేసేస్తే కనుక ఒక 3 వారాల పాటు ఇక్కడ పేపర్ మీదే ఉంటుంది స్వామివారి అదేమంటారు మంత్రం. అది 3 వారాల పాటు మనం జపించుకుంటే మనం అనుకున్న కోరిక కంపల్సరీగా జరిగిద్ది. నేనే ఎగ్జాంపుల్, అంతకుముందు ఫస్ట్ టైం వచ్చాను, ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైము. అది ఫ్రెండ్స్ మన చేతులతో డిబ్బీలు వేసేవచ్చు. అప్పుడు నేను వచ్చినప్పుడు పక్కన బిల్డింగ్ ఏం లేదు, ఒక ఖాళీగా ఏదో ఇల్లు ఉంది. ఇప్పుడు జనం బాగా రోడ్డు పైన వీధుల్లో వీధి బారు నిలబడిపోతున్నారు కిలోమీటర్ల మేరకు అని చెప్పేసి పెద్దది ఇక్కడ బిల్డింగ్ కట్టారు. ఆ లైన్ లోపల మెట్లు ఉంటాయి, ఆ మెట్లు వైజ్గా లోపల లోపల మనల్ని వదులుతారనమాట. ఇదిగోండి టెంపుల్ అయితే ఇది అసలు ఖాళీ ఉండదు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఓన్లీ ఆ అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, ఒక ఆదివారం రోజు కూడా, అది కూడా సాయంత్రం అనేది ఇక్కడ దర్శనం అనేది ఉండదు. మార్నింగ్ టైము 7:30కి మొదలవుతుంది గుడి ఓపెన్ చేయడం. తర్వాత 11:45 నిమిషాలకి క్లోజ్ చేసేస్తారు. ఈలోగా కొన్ని వేలాది మంది భక్తులు అయితే వస్తారనమాట. ముఖ్యంగా అందరూ అనుకునే గుడి ఏంటంటే ఇది డబ్బులు ఇచ్చే గుడి అనుకుంటారు. అంటే మనం డబ్బులు ఎక్కడ వేయక్కర్ల, డిబ్బీల్లో తిరిగి వాళ్ళే మనకి నాణాల రూపంలో మనకి ప్రసాదము, అలాగే కాయిన్స్ ఇస్తారనమాట. గుడిలో ప్రసాదం ఇది, కాయిన్స్ ప్రసాదము.